అందరికీ నమస్కారం. Gumchi Kavurluకి స్వాగతం. ఈ ఎపిసోడ్లో దర్శకుడు Vetrimaran తీసిన విడుదల ఈ సినిమాకి సంబంధించిన విశేషాలతో పాటు అసలు సాహిత్యానికి సినిమాకి ఉన్న ఇంట్రెస్టింగ్ విశేషాలు కొన్ని, కబుర్లు కొన్ని చెప్పుకుందాం. ఈ మధ్య విడుదలై పార్ట్ టూ తమిళ సినిమా తెలుగు వెర్షన్ విడుదల అమెజాన్ ప్రైమ్లో చూశాను. అంతకుముందు పార్ట్ వన్ కూడా చూశాను. మొదటి పార్ట్ పోస్టర్ మీద విజయ్ సేతుపతి ఫోటో చూసి సినిమా బాగుండొచ్చు అని చూడడం ప్రారంభించాను. డైరెక్టర్ రైటర్ వెట్రిమారన్ అని చూసిన తర్వాత ఇంకాస్త ఇంట్రెస్ట్ కలిగింది. ఇతనే కదా ధనుష్ నటించిన అసురన్ తమిళ సినిమా తీసింది. అదే తెలుగులో వెంకటేష్తో నారప్ప రీమేక్గా వచ్చింది. నేను ఒరిజినల్ సినిమా చూశానండి. ఆ సినిమా వెక్కై అనే తమిళ నవల ఆధారంగా తీసిందట. ప్రముఖ తమిళ రైటర్, సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత పూమణి రాసిన నవల అది. ఆ నవల యథార్థ సంఘటనల ఆధారంగా రాసిందట. విడుదల సినిమా కూడా మరో ప్రముఖ తమ్ తమిళ మలయాళ రచయిత కూడా అతను, రెండు లాంగ్వేజెస్లోని మంచి రచయిత జయమోహన్ రాసిన కథ తునైవాన్ ఆధారంగా తీసిందట. అయితే ఈ కథ కూడా పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలో తమిళనాడులో నక్సలైట్ సిద్ధాంతంతో ప్రభావితుడై పనిచేసిన ఒక టీచర్ నిజ జీవితంలోంచి రాసిందే. సాహిత్యానికి సినిమాకి చాలా అద్భుతమైన సంబంధం ఉంది. ముఖ్యంగా నవల, కథ ఈ రెండు ఎన్నో సినిమాలకి ఇన్స్పిరేషన్. ముఖ్యంగా నాకు తెలిసి మలయాళంలో సీరియస్ సాంఘిక రాజకీయ అంశాల ఆధారంగా వచ్చినవి ఎక్కువగా అప్పటికే ప్రచురించిన నవలలు, కథలు ప్రభావంతో లేదా ఆధారంగా తీసినవి. అవి కూడా ఎక్కడో ఆ రచయితలకు తారసపడ్డ వాళ్లే, వేదనకు గురైన వాళ్లే, ఉత్తేజం కలిగించిన వాళ్లే. బెంగాలీ నవలలు, తెలుగు నవలలు కూడా చాలానే ఇందుకు ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. గొప్ప సాహిత్యం భాష, ప్రాంతం పరిమితులకు లోబడదు. ప్రపంచ ప్ర ప్రఖ్యాత సినీ దర్శకుడు, ఎందరో సినిమా వాళ్లకు గురుతుల్యుడు, జపాన్ చిత్ర నిర్మాత దర్శకుడు అకీరా కురోసోవా. రష్యా నవలాకారుడు దస్కోవిస్కీ నవల the idiot ఆధారంగా హకోచి అనే సినిమా తీశాడంటారు. అసలు శాన్షిరో సుగాటా అనే నవలను చదివి ఉత్తేజితుడై తన మొదటి సినిమా పంతొమ్మిది వందల నలభై మూడులోనే తీశాట అకీరా. అంతెందుకు, మన తెలుగులో గొప్ప దర్శకుడు బిఎన్ రెడ్డి తీసిన బంగారు పాప సినిమాకు ఆధారం ఇంగ్లీష్ రచయిత జార్జ్ ఇలియట్ రాసిన సైల సైలస్ మార్నర్ నవల. పంతొమ్మిది వందల యాభై ఐదు జాతీయ అవార్డుల కోసం పథేర్ పాంచాలితోనే పోటీపడి రజతం సాధించింది. అయితే పథేర్ పాంచాలి కూడా నవలే. బిభూత్ భూషణ్ బందోపాధ్యాయ రాసిన ఈ నవల సత్యజిత్ రే తీసిన మొదటి సినిమా కూడా.
పంతొమ్మిది వందల డెబ్భైలో ఆదుర్తి సుబ్బారావు తీసిన మరో ప్రపంచం సినిమాకి ఆధారం ఐన్ ర్యాండ్ రాసిన ఇంగ్లీష్ నవల అట్లాస్ ష్రగ్డ్. ఆయన పంతొమ్మిది వందల యాభై ఏడులో తీసిన తోటికోడళ్ళు సినిమాకి కూడా శరత్ చంద్ర చటోపాధ్యాయ లేకపోతే శరత్ రాసిన బెంగాలీ నవల నిష్కృతి ఆధారంగానే జరిగిందిట. అంతకుముందు పంతొమ్మిది వందల యాభై మూడులో తెలుగు సినిమా చరిత్రలో నిలిచిపోయే దేవదాస్ కూడా శరత్ నవలే కదా. వేదాంతం రాఘవయ్య ఆ సినిమాకి దర్శకుడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చిన సినిమా మరో ఆణిముత్యం బిఎన్ రెడ్డి తీసిన సినిమా మల్లేశ్వరి. ఇంగ్లీషు పత్రిక ఇలస్ట్రేటెడ్ వీక్లీలో వచ్చిన ఓ కథ, భారతి మాసపత్రికలో వచ్చిన బుచ్చిబాబు నాటిక ఆధారంగా ఈ సినిమా తీశారని సినిమా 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 అని వెంకట సిద్ధారెడ్డి పుస్తకం ఈ మధ్యకాలంలో విడుదలైంది. దాంట్లో నేను చదివాను. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో విడుదలైన బీదలపాట్లు సినిమా కూడా విక్టర్ హ్యూగో రాసిన ఫ్రెంచ్ నవల లెస్ మిజరబుల్స్ ఆధారంగానే తీసిందట. ఇది మొదట పద్దెనిమిది వందల అరవై రెండులో ముద్రించబడింది. అంటే చూడండి, వందేళ్ల తర్వాత ఈ సినిమా తీశారు. ప్రముఖ దర్శకుడు విఠలాచార్య ఈ సినిమా తీశారు. ఇక తెలుగులో వచ్చిన ఎన్నో నవలలు ఆధారంగా తీసిన తెలుగు సినిమాలు ఇక చెప్పక్కర్లేదు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోనే కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు రాసిన నవల ఏకవీర ముప్పై ఏళ్ల తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సిఎస్ రావు దర్శకత్వంలో సినిమాగా రూపొందింది. ఏకవీర సినిమాగా రూపొందింది. విజయ నిర్మల దర్శకత్వం వహించిన మొదటి సినిమా కూడా మీనా అనే ఒక ప్రముఖమైన నవల. అది రాసింది ప్రముఖ రచయిత్రి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక తెలుగుదేశంలో సులోచనారాణి నవలలు అరవయో దశకంలో కానీ డెబ్భయో దశకంలో కానీ చదవని వారు ఎవరూ ఉండరేమో. కనీసం పదిహేను దాకా ఆమె నవలలు సినిమాలుగా వచ్చి ఉంటాయి. సరే, తెలుగు సినిమాలు తెలుగు నవలలు ఆధారంగా నవలా నాయకులు నవలా నాయకుల సినిమాలు మనం చెప్పుకోవాల్సి వస్తే పెద్ద లిస్టే ఉంటుంది. అది పక్కన పెడితే ఇంకొక ఇంట్రెస్టింగ్ వంశీ యండమూరి వీరేంద్రనాథ్ వాళ్ళు రాసిన నవలలు సినిమాలుగా తీసేటప్పుడు వారే దర్శకత్వం వహించిన సందర్భాలు. వంశీ నవల మహల్లో కోకిల ఆయన తీశారు సితారా సినిమాగా. అలాగే యండమూరి స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్ ఆయన రాసిన నవలకి అదే పేరుతో తీసిన సినిమాకి ఆయనే దర్శకత్వం వహించారు. సరే, వాళ్ళు రాసిన పాత్రలకి దృశ్యరూపం ఇవ్వడం ఓ రకం, కానీ నిజ జీవితాల నుంచి ఉత్తేజం పొంది వేరే రచయిత ఇలాగా తునైవాన్లాగా రాసిన నవలని సాంఘిక సమస్యలు అంశాల నేపథ్యం మీద రాసిన నవలని సినిమాగా తీసేటప్పుడు ఆ పాత్రల స్వభావాన్ని అర్థం చేసుకోవడం కానీ దానికి దృశ్యరూపం ఇవ్వడం సెల్యులాయిడ్ మీద అందున కళాత్మకంగా, డాక్యుమెంటరీ కాదు కదా, ఇదంతా కూడా చాలా శ్రమతో కూడిన విషయం. దానికి అవగాహన కావాలి చాలా అని నేను అనుకుంటున్నాను. ఇక విడుదల సినిమాకి వస్తే ఇది రెండు పార్ట్లుగా తీశారు. సాంఘిక పరిస్థితులు, రాజకీయ పార్టీలు, పోలీస్, ప్రెస్, బ్యూరోక్రసీ వ్యవస్థల తీరు, సంఘటనలు, సంఘర్షణల పరిణామాలు, తర్వాత దాని వెనకాల జరిగిన నేపథ్యం, పరిణామాల వెనకాల జరిగిన నేపథ్యం, ఇవన్నీ కూడా ఒకంత డీటెయిల్డ్గానే చర్చ చేశారు ఈ సినిమాలో. దాంట్లో దాంట్లో అడవిలో పూచే బొండుమల్లెల గుబాళింపులాగా లవ్ ట్రాక్ కూడా రెండు పార్ట్లు అవసరమే అనిపించింది. మరి ఏ పార్ట్కి అది గ్రిప్ సడలకుండా కూడా తీశారు. పార్ట్ వన్లో అడవిలో క్యాంప్ చేసిన పోలీస్ కంపెనీకి జాయిన్ అవ్వడానికి కొత్తగా రిక్రూట్ అయిన పోలీస్ మురుగేశన్ వస్తాడు. అతనికి పోలీస్ జీప్ తోలే పని అప్పగిస్తారు. సటిల్ హ్యూమర్తో కల్మషం లేని మురుగేషన్ పాత్ర డెవలప్ అవుతుంది. నటుడు సూరి ఈ పాత్రను పోషించారు. మొదటి పార్ట్ కథ మురుగేషన్ చెబుతూ ఉంటాడు. ఒక పోలీస్ కథ అనుకోవచ్చు. ఒక సామాన్య పోలీస్ చూసిన అడవి కనిపిస్తుంది మొదటి పార్ట్లో అంతా. బ్రిడ్జ్ కూలి దాని మీదుగా వెళుతున్న రైలు బండి తిరగబడి ఒక పెద్ద భారీ సీన్తో, సంఘటనతో అసలు కథ ఈ ఫస్ట్ పార్ట్లో ప్రారంభమవుతుంది. ఇది సాయుధ పోరాటం చేస్తున్న ప్రజాదళం చేసిన విద్రోహ చర్యగా పోలీసులు నిర్ధారిస్తారు. నిజానికి దళానికి భయపడి అక్కడి కర్మాగారాలు మూసేసి యజమానులు పట్టణాలకి తరలిపోతారు. పోలీసు క్యాంపులు పెట్టి ఆ పరిస్థితులను చక్కదిద్దిన తర్వాత అక్కడి అడవి ప్రాంతంలో ఒక ప్రైవేటు సంస్థకు మైనింగ్ లైసెన్స్ ఇస్తుంది ప్రభుత్వం. ఈ చర్యలు అడవి మీద ఆధారపడ్డ గిరిజనులకు ఉపాధి అవకాశాలను పోగొడతాయని దళం ఈ అంటే ఈ సాయుధ దళం ఏదైతే పోరాటం చేస్తున్నదో అది ప్రైవేట్ మైనింగ్కి వ్యతిరేకిస్తుంది. అయితే ఇలాంటి కథలు చాలానే సినిమాలుగా వచ్చాయి. అయితే ఈ సినిమాలో జరిగిన చర్చ, చిన్న చిన్న డీటెయిల్స్, స్క్రీన్ ప్లేలో రూపొందించిన విధం అది చాలా అద్భుతంగా అనిపించింది నాకు. పార్ట్ వన్లో ఆపరేషన్ ఘోస్ట్ హంట్ అంటే ఈ సాయుధ దళం నాయకుడు పెరుమాళ్ అడవిలో తిరిగే ఘోస్ట్గా సంబోధిస్తూ అతన్ని పట్టుకునే పోలీస్ ఆపరేషన్. అయితే పెరుమాళ్ పాత్ర విజయ్ సేతుపతి సినిమా చివరి వరకు కనబడ్డు. పోలీస్ మురుగే పాత్ర ఏదైతే ఉందో సూరి ప్రధానంగా ఆ అతని దృష్టిలో ఈ ఈ పార్ట్ వన్ సాగుతూ ఉంటుంది. దట్టంగా ఉన్న అడవిలో చిన్న ఎండపొడితో ఆకుల మధ్యలోంచి వెచ్చగా జాలువారిన సూర్యుడి కిరణాలాగా వెచ్చగా చక్కగా మురుగా తమిళరసి అనే అమ్మాయి సున్నితమైన లవ్ స్టోరీ కూడా ఈ పార్ట్ వన్లో మన్ని అలరిస్తుంది. ఇక పార్ట్ టూ అంతా మాస్టారు అనబడే పెరుమాళ్ కథ. ఇదంతా మాస్టారు పాత్రధారి విజయ్ సేతుపతి చెబుతూ ఉంటాడు. ఊళ్ళో స్కూల్ టీచర్ పెరుమాళ్ళు. అసలు కథ కరుప్పంది, అదొక ఒక దళిత్ యువకుడు కరుప్పంది. పెరుమాళ్ కథకి అది నాంది. కరుప్పన్న మాస్టర్తో అంటాడు, స్కూల్కి వస్తాను కానీ అందరితో కలిపి కూర్చోబెట్టి పాఠం చెప్తారా? ఇప్పుడు అలా చేయలేరు కానీ పెళ్లి చేసుకుని పిల్లాన్ని కనేసి స్కూల్కి పంపుతా, అప్పుడైనా వాడికి అందరితో కూర్చోపెట్టి పాఠాలు చెబుదురు కానీ అంటాడు. అంటే తర్వాత తరానికైనా పరిస్థితులు బాగుపడతాయేమో అనే ఆశ కనబరుస్తాడు. దాంతో అతను అప్పటికి జీవిస్తూ ఉన్నాడనమాట. అప్పటి సాంఘిక పరిస్థితులు చెప్పే ఒక డైలాగ్ అది. రెండు గంటల సినిమాలో రాజకీయ పాఠాలు కూడా, ఉద్యమంలో స్థిరపడాలనే ఆలోచనలో తన జీవితాన్నే అంకితం చేసేద్దాం అనే ఆలోచనతో ఉన్న పెరుమాళ్ళు పెళ్లి విషయంలో తటపటాయిస్తూ గురువు అతని నాయకుడితో మాట్లాడేటప్పుడు గురువు చెబుతాడు పెరుమాళ్ళకి, మనం జనాన్ని ఉద్యమాల్లోకి రమ్మన్నప్పుడు మీకేమండి పెళ్లి పెటాకులు లేవు, ఎప్పుడంటే అప్పుడు ఎలా పడితే అలా తిరగలరు, మాకు అలా కాదు కదా అంటారు. మనం కూడా సంసార జీవితం గడుపుతూ వాళ్లలో ఒకరిగానే ఉండాలి అంటాడు. పెరుమాళ్ళ ప్రేమ కథ కూడా ఇంకక్కడి నుంచి కొనసాగుతుంది. షుగర్ ఫ్యాక్టరీ యజమాని కూతురు కార్మికుల తరఫున పనిచేసే అభ్యుదయవాదిగా కూడా చూపిస్తారు మరి ఈ సినిమాలో. అయితే అలాగా ఉండకూడదని కాదు కానీ కాస్త అది మాత్రం సినిమాటిక్గా అనిపించింది. విజయ్ సేతుపతి బాడీ లాంగ్వేజ్ కానీ, మామూలు స్కూల్ టీచర్గా ఉన్నప్పుడు ఉద్యమంలో పనిచేయడానికి ప్రారంభ దశలోని, తర్వాత విప్లవవాదిగా మారినప్పుడు, సాయుధ పోరాటం చేసే నక్సలైట్గా మారినప్పుడు ఈ క్రమం, ఈ మొత్తం క్రమం ఒక కోర్స్ ఒక ఉద్యమాల చరిత్ర కూడా మనకి చూపిస్తుంది. దాంతోపాటు ఈ పర్టికులర్ వ్యక్తి యొక్క బాడీ లాంగ్వేజ్ ఆయన చక్కగా అలాగా మారుస్తూ మనకి చూపిస్తాడు. అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తప్పకుండా ఇతను మంచి నటుడు అనడానికి ఈ క్యారెక్టర్, ఈ పాత్ర ఒకటి తార్కాణం అని నేను అనుకుంటున్నాను. విజయ్ సేతుపతి అలాగే భవానీశ్రీ, మంజు వారియర్, విజయ్ సేతుపతికి మంజు వారియర్, అలాగే ఈ సూరికి భవానీశ్రీ కథానాయికలుగా యాక్ట్ చేశారు. అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించాడు ఇళయరాజా. ఫోటోగ్రఫీ చెప్పాల్సిన ఇంకో అంశం. మైదాన ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, అడవి, వీటన్నిటిని సమతుల్యమైన లైటింగ్లో చూపించారు. చాలా న్యాచురల్గా అనిపించింది. ముఖ్యంగా మొదటి పార్ట్లో ఈ రైలు ప్రమాదం లాంటి భారీ సీన్, అది ఒక షార్ట్లో చూపించడం చాలా గొప్పగా అనిపించింది. డైలాగ్స్ కూడా చాలా లోతైన తాత్విక ధోరణితో బాగా రాశారు. వారి వారి ముగింపు వారు ఎంచుకున్న మార్గమే నిర్ణయిస్తుంది అంటాడు ఓ చోట విజయ్ సేతుపతి. ఇలాంటివి సరే కోట్ చేయాలంటే చాలానే ఉంటాయి. మొత్తం మీద వామపక్ష రాజకీయాలు, ఈ స్ప్లిట్, దానికి సంబంధించిన చరిత్ర, అలాగే ఈ శత్రువుని ఎలిమినేట్ చేయడం, దానికోసం హత్యలు చేయడం, మరి అది పగ తీర్చుకోవడమా లేకపోతే వీటిని ఏమనాలి, లోపాలు, పాపాలు, సిద్ధాంతాలు, తర్కాలు, ప్రశ్నలు, జవాబులు, అసలు జనం పాత్ర మొత్తంలో చరిత్రలో జనం పాత్ర ఏమిటి, మొత్తం మీద ఇవన్నిటినీ ఒక కమర్షియల్ సినిమా ఫార్మేట్లో చూపించాలనుకోవడం చాలా సాహసం, అలాగే చూపించగలగడం డైరెక్టర్ ప్రతిభ అని నేను అనుకుంటున్నాను. సినిమాని ఇష్టపడేవాళ్ళు, సినిమాలని ఇన్ జనరల్ ఇష్టపడేవాళ్ళు ఈ సినిమా చూడండి.